అసలు జిఎస్టి అంటే ఏమిటో మీకు తెలుసా? ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందో తెలుసా? అలాగే ఎన్నో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దీన్ని సవరించారో మీకు తెలుసా? ఇప్పుడు ఈ పదం వాడుకలో నిలవడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? వీటన్నిటి గురించి ఈ వీడియోలో చూద్దాం. జిఎస్టి అంటే goods and services tax. GST అనేది ఇది ఒక రకమైన పరోక్ష పన్ను. జిఎస్టిని అమల్లోకి తీసుకురావడానికి 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2016లో సవరించారు. కానీ ఇది 2017 జూలై 1 నుండి అమల్లోకి వచ్చింది. అలాగే 101వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారానే ఆర్టికల్ 279 క్యాపిటల్ ఏను మన రాజ్యాంగంలో చేర్చారు. ఈ ఆర్టికల్ అనేది జిఎస్టి కౌన్సిల్ గురించి తెలియజేస్తుంది. దీనికి ఆర్థిక శాఖ మంత్రి ఎక్స్ అఫీషియో చైర్పర్సన్ గా ఉంటారు. జిఎస్టిని విజయ్ కేల్కర్ కమిటీ సిఫార్సు ద్వారా చేయబడింది. జిఎస్టి బిల్లును ఆమోదించిన మొదటి రాష్ట్రం వచ్చేసి అస్సాం, మరి చివరి రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. జిఎస్టి పితామహుడిగా అటల్ బిహారీ వాజ్పేయిని పిలుస్తారు. అలాగే జిఎస్టి అంబాసిడర్ గా అమితాబ్ బచ్చన్ ని పిలుస్తారు. ప్రపంచంలో ఫ్రాన్స్ మొదటి జిఎస్టి విధానాన్ని అమలు చేసింది. అయితే ఇప్పుడు జిఎస్టి అనే పదం వార్తలు నిలవడానికి గల కారణం ఏమిటంటే జిఎస్టి వసూలు అనేవి రికార్డు స్థాయికి చేరుకున్నాయి. అంటే 2025 ఏప్రిల్లో మొత్తం జిఎస్టి వసూలు అనేవి 2.37 లక్షల కోట్లు. ఇది ఇప్పటి వరకు నమోదైన జిఎస్టి వసూలులో ఇదే గరిష్టం. 2024 ఏప్రిల్తో పోలిస్తే 12.6% వృద్ధి రేటును సాధించింది. అప్పటి జిఎస్టి వసూళ్లు 2.10 లక్షల కోట్లు. 2024-25 సంవత్సరానికి వచ్చేసి జిఎస్టి వసూలు 22.08 లక్షల కోట్లు. అయితే 2025 ఏప్రిల్ నెలలో విభాగాల వారీగా జిఎస్టి వసూలు చూస్తే కేంద్ర జిఎస్టి వచ్చేసి 48,634 కోట్లు, రాష్ట్ర జిఎస్టి 59,372 కోట్లు మరియు సమ్మిళిత జిఎస్టి వచ్చేసి 69,504 కోట్లు.